Happy women's day అందరికీ. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ. ఉమెన్స్ అంటేనే చాలా ప్రౌడ్ అనిపిస్తుంది నాకైతే. నేను ఉమెన్గా పుట్టినందుకు చాలా ప్రౌడ్గా ఉన్నాను. అండ్ మన జీవితంలో ఒక చిన్ని పాపగా పుట్టి ఎన్ని పాత్రల్ని పోషిస్తామో కదా మనము. ఫస్ట్ అయితే ఒక తండ్రికి చిట్టి కూతురుగా ఉంటాము. తరువాత ఒక ఏజ్ వచ్చాక భర్తకి ఒక మంచి భార్యగా ఉంటాము. తరువాత ఒక పిల్లలకి, అంటే మనకు పుట్టిన పిల్లలకి ఒక తల్లిలా ఉంటాము. వాళ్ళకు పుట్టిన పిల్లలకి ఒక అమ్మమ్మ నానమ్మలా ఉంటాము. చూడండి ఎన్ని ప్రమోషన్స్ వచ్చాయో మనకి. ఏ జాబ్ చేస్తున్నా కూడా ఇంత త్వరగా ప్రమోషన్స్ అయితే రావు ఒక ఉమెన్స్కి తప్ప. నాకైతే ఈ ప్రమోషన్స్ చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే ఎవరికి ఉంటుంది చెప్పండి ఇంత ఛాన్స్, మనకి తప్ప. ఇంకో విషయం ఏంటంటే మనం సెన్సిటివ్ అంటాం కానీ మనం చాలా ధైర్యంగా గట్టిగల వాళ్ళం. ఎందుకంటే చిన్న ముళ్ళుకే తట్టుకోలేని మనము ఒక ప్రాణానికి జన్మనిస్తాం, ఒక ప్రాణాన్ని పోషిస్తాం. అలాంటి వాళ్ళం మనం ఎలా సెన్సిటివ్ అవుతాం? చాలా గట్టి వాళ్ళం, ధైర్యం గల వాళ్ళం. జెంట్స్ అలా కాదు, మనంత గట్టిగా మనంత ఏమంటారు ఎక్కువ ధైర్యంగా వాళ్ళు ఉండలేరు. చాలా సెన్సిటివ్. నేను గమనించిన మా ఫ్యామిలీ మెంబర్స్లోనే నేనే సెన్సిటివ్ అనుకుంటే నాకంటే ఇంకా సెన్సిటివ్ మా మా భర్త కానీ మా బ్రదర్ కానీ ఇలా జెంట్స్ అలా అందరూ అలాగే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి బయటికే గంభీరంగా కనిపిస్తారు కానీ మనసు అంత గట్టిగా ఉండదు. దేన్నైనా తీసుకోగల శక్తి మనకే ఉంటుంది. ఆడవాళ్ళం కదా, అమ్మ అమ్మవారితో సమానం మనం. అందుకు మనం ఎలాంటి సమస్యనైనా తీసుకొని తట్టుకొని దాన్ని ఎదుర్కోగలుగుతాం. సో అంతకంటే గొప్ప వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? మనల్ని దేవతలతో పోల్చారు కదా, మరి అలాగే ఉండాలి. ప్రతి ఇంట్లో కూడా మనం బాగుంటేనే మన కుటుంబం అంతా బాగుంటుంది. కాబట్టి మనం హ్యాపీగా మన కుటుంబాన్ని లీడ్ చేయగలగాలి. ప్రతి చిన్న విషయాన్ని మనం మనసుకు తీసుకొని ఇబ్బంది పడుతూ కాకుండా అన్నింటినీ పాజిటివ్ వేలో తీసుకుంటూ మన ఫ్యామిలీని ముందుకు నెట్టుకుంటూ వెళ్ళాలి. మన ఫ్యామిలీకి మనమే కదా అన్నీ అయినప్పుడు బ్యాక్ బోన్ లాగా అనమాట మనం. ఆ బ్యాక్ బోన్ లేకపోతే మన ఫ్యామిలీ ఎలా నడవగలుగుతుంది? కాబట్టి మన ఫ్యామిలీని మనమే చూసుకోవాలి. సో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక్కసారి మహిళలందరికీ సెల్యూట్ చేస్తూ హ్యాపీ ఉమెన్స్ డే చెప్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. Bye bye.